కేవలం 6 లక్షల రూపాయలకి 8 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో చూడండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ వచ్చేసింది. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. హెచ్ఎంపాడు మండలంలో వస్తుంది. కనిగిరి మున్సిపాలిటీ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్ పక్కన మాగాని చూసారు కదా, ఇది వరి మాగానండి. వరి మాగాని నాటున్నారు ఈ ల్యాండ్ పక్కన. ఈ ల్యాండ్ అయితే కాదండి మనకి, ఈ ల్యాండ్ పక్కన ల్యాండ్ అనమాట. మాగాని కూడా మనం నాటుకోవచ్చు, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఈ ల్యాండ్ పక్కన మాగాని సాగుబడి చేస్తూ ఉండారు. తార్ రోడ్లో నుంచి కానీ ఊర్లో నుంచి కానీ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది అండి ల్యాండ్, ప్యూర్ రెడ్ సాయిల్ చూసారు కదా. ఇదండి 8 ఎకరాల విస్తీర్ణం గల పొలము. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 6 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్లో అయితే కరెంట్ లేదు, కానీ ఈ ల్యాండ్ పక్కనే మాగాని సాగుబడి చేస్తూ ఉండారండి ఏరియా వాళ్ళు. ఈ ల్యాండ్లో కూడా మీరు మాగానిగా సాగుబడి చేసుకునే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర హెచ్ఎంపాడు మండలంలో ఉంటుంది. ఊరు నుండి అయినా తార్ రోడ్లో నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. పొలంలో కారు వెళ్తుంది. 30 ఫీట్ రోడ్డు వస్తుంది, 30 అడుగుల మట్టి రోడ్డు వస్తుంది. చాలా అంటే చాలా మంచి లొకేషన్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఎకరా కేవలం 6 లక్షలు మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.